కథాభిమానులకి స్వాగతం. అరుణ పప్పు గారి చందనపు బొమ్మ కథా సంపుటంలోని కథలకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ చందనపు బొమ్మ. ఈ కథ ఆదివారం ఆంధ్రజ్యోతి జనవరి ఇరవై నాలుగు రెండు వేల పదిలో ప్రచురితమైంది. మరి వినండి చందనపు బొమ్మ. నల్లగేటు, నందివర్ధనం చెట్టు ఎందుకో అద్భుతంగా అనిపిస్తాయి నా కంటికి. ఏవో కథలు కవిత్వాల పుస్తకాలు చదువుతుంటావుగా, వాటి ప్రభావం. అంతకు మించి మరేం లేదు. ఎక్కడ పెడితే అక్కడ కనిపిస్తాయి నల్లగేట్లు, నందివర్ధనం చెట్లు. ఇంకా కావాలంటే మందలు మందలు గేదెలును అంటాడు ఆనంద్. కొన్ని మాట్లాడి కొందరిని అవునని ఒప్పించలేం అన్న జ్ఞానం కలిగాక అతనితో ఇలాంటివి చెప్పడం మానుకున్నాను. కాఫీ కప్పు తీసుకుని ఐదో అంతస్తులో బాల్కనీలో నిలబడ్డ నా కంటికి భారీ నల్లగేటు, పక్కనే ఒక వరుస నందివర్ధనం చెట్లు, కిందంతా పరుచుకున్న పచ్చదనం హాయిగా అనిపించింది. ఏదో గట్టు కట్టకపోతే ఆ పచ్చదనం కాస్త తొణికిపోతుందేమో అన్నట్టు చుట్టూ జాగ్రత్తగా పెంచిన రంగురంగుల చిన్న పువ్వుల మొక్కలు ఎప్పుడు చూసినా అందంగా కనిపిస్తాయి. ఎవరూ పెంచకుండా పెరిగిన అడవిది ఒక అందం, స్కేలు పెట్టి కొలిచి మరీ ల్యాండ్స్కేపింగ్ పేరిట మనిషి పెంచే పచ్చదనానిది ఇంకో తరహా అందం. హైదరాబాద్లో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కట్టిన సంస్థే దానికి దగ్గరలో ఉద్యోగులు ఉండటానికి క్వార్టర్స్ తరహాలో ఆరేసి అంతస్తుల అపార్ట్మెంట్లను కూడా కట్టి తక్కువకే అద్దెకిచ్చింది. మొత్తం ఇరవై అపార్ట్మెంట్లు. పాతిక ఫ్లాట్లున్న ఒక్కో అపార్ట్మెంటుకు ఒక్కో పువ్వు పేరు పెట్టారు. మేముంటున్నది జాస్మిన్, పక్కది లిల్లీ, ఆ పక్కది ఆర్కిడ్స్. ఇలా ఇవి కాక ఓ పదో పదిహేనో ఇండివిజువల్ విల్లాలు. మొత్తానికి మా గేటెడ్ కమ్యూనిటీ మరీ ఇరుకిరుగ్గా కాకుండా ఒక కాలనీలా ఉంటుంది. పేరుకు హైదరాబాదే కానీ ఇది సిటీకి ఓ ముప్పై కిలోమీటర్ల పైనే దూరం. ఓ పల్లెటూరు నానుకుని ఉండే మా కమ్యూనిటీ అంతటికీ ఆ ఊరే ఆధారం. అదేమంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆ పల్లెటూరిని అభివృద్ధి చేస్తున్నామని గప్పాలు.
ఆ పథకం వల్ల మాకు పాల ప్యాకెట్లు రావు. ఊళ్ళో కొందరికి గేదెలు పెంచుకోవడానికి ఆ సంస్థ లోన్ ఇచ్చిందిట. వాళ్ళ దగ్గర నుంచే మేం పాలు పోయించుకోవాలి. ఆటో కావాలంటే ఆ ఊరి వాళ్ళ ఆటోలే ఎక్కాలి. ప్రతి శనివారం చిన్న సంతలాగా పెట్టి కూరలు అమ్ముతారు. అక్కడే కొనుక్కోవాలి. లేదంటే చిన్న అవసరానికి సైతం కనీసం పది కిలోమీటర్ల దూరం పరిగెత్తాలి. సినిమాలు, మాల్స్, వీకెండ్ వినోదాలు కావాలంటే హైదరాబాద్ వెళ్ళాలి. అంతకన్నా పక్కనున్న ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కితే ఢిల్లీ త్వరగా చేరుకుంటామని మా కాలనీలో జోకులు వేసుకుంటూ ఉంటాం. ఫ్లాట్లు, ల్యాండ్స్కేపింగు ఎంత అందంగా ఉన్నా మరీ ఎక్కువ మంది వచ్చి ఉండకపోవడానికి ఇదే ముఖ్య కారణం. ఉన్న కొద్ది మందికి పరిచయం బాగానే ఉంది. అపార్ట్మెంట్ల చుట్టూ గుండ్రంగా ఉండే కాలిబాటలో టైల్స్ వేసి ఉంటాయి. దాని చుట్టూ ఒక రౌండ్ వేస్తే అన్ని అపార్ట్మెంట్లను ఒకసారి చుట్టపెట్టినట్టే. అక్కడ ఉదయం వాకింగ్ చేసేవాళ్ళు, సాయంత్రం నడిచేవాళ్ళు నెల రోజులు తిరిగేసరికి ముఖపరిచయాల నుంచి పలకరింపుల్లోకి దిగేంత చనువు ఏర్పడింది. నేను ఎటూ ఉద్యోగం చేసే మనిషిని కాదు గనక ఆనందు, నేను, పాప సిటీ నుంచి ఇక్కడికి వచ్చేసాం. దుమ్ము, ధూళి, కాలుష్యం ఏవీ లేకుండా హాయిగా గాలి వెలుతురు అన్నీ వచ్చే రెండు బెడ్రూమ్ల ఫ్లాటు ఐదున్నర వేలకు ఆ మహానగరంలో ఎక్కడ దొరుకుతుంది? నిజం చెప్పొద్దు, నాకు పాపకి ఇక్కడ ప్రాణం లేచొచ్చింది. ఇన్నాళ్ళు అట్టపెట్టెల్లో కుక్కేసి అటకలకెక్కించిన పుస్తకాలన్నీ హాల్లో ఉన్న పెద్ద ర్యాక్లో అందంగా సర్దుకుని నేను మురిసిపోయాను. సాయంత్రం అవగానే ఆడుకోవడానికి ఆరేడుగురు స్నేహితులు, పెద్ద విశాలమైన పార్కు లాంటి ఆవరణ దొరికినందుకు పాప సంతోషించింది. ఇక్కడికొచ్చిన ఆరు నెలల్లోనే పొడుగైంది, మొహంలో వెలుగు పెరిగింది. ఆఫీస్ బస్సు వచ్చి ఆనందం తీసుకెళ్తుంది. పనివేళల తర్వాత మళ్ళీ దింపేస్తుంది. అంతా సవ్యంగా హాయిగా ఉందనుకుంటున్న సమయంలో సమస్య ఈ రకంగా వస్తుందనుకోలేదు. ఆనంద్ సాయంత్రం ఇంటికి వస్తూనే చిరాగ్గా పెట్టుకున్నాడు మొహం. పనిలో అలసిపోయాడేమో అనిపించింది. కాఫీ ఇచ్చాక కొంచెం అలా నడిచి వద్దామా, రిలాక్స్ అవుతావేమో అన్నాను. కాస్త చిరాగ్గానే పద అన్నాడు. కిందకు దిగి నడుస్తున్నాం. అతనేమైనా చెబుతాడేమోనని చూస్తున్నాను. మామూలు కన్నా మాటలు తక్కువగానే ఉన్నాయి. నడుస్తూ స్విమ్మింగ్ పూల్ ఉన్న చోటుకొచ్చాం. అడుగున నీలిరంగు టైల్స్ డాల్ఫిన్ లాగా డిజైన్ చేశారేమో, అందులోని నీళ్లన్నీ నీలం రంగులో కనిపిస్తున్నాయి. మబ్బుల్లేని ఆకాశం దానిలో ప్రతిఫలించి ఇంకా నీలంగా మెరుస్తోంది.
లాన్స్లో ఆడుకుంటున్న పాప, దాని మిత్రబృందం రంగురంగుల సీతాకోక చిలుకల్లాగా ప్రత్యక్షమయ్యారు ఆ దృశ్యంలోకి. రకరకాల భాషల్లో కలగాపులగంగా గోలగోలగా మాట్లాడేసుకుంటూ నవ్వుకుంటూ ఎగురుతూ వచ్చిన వాళ్ళని చూడగానే నా మొహంలోకి నవ్వు వచ్చింది. ఉన్న ఏడెనిమిది మంది పిల్లలది ఒక్కో భాష, అయినా ఏదోలా మాట్లాడుకుంటారు. సగం హిందీ, సగం ఇంగ్లీష్, కొంచెం కొంచెం అవతల వాళ్ళది నేర్చుకుని ఎన్నెన్ని కబుర్లో వాళ్ళ మధ్య. ఇదే పెద్దవాళ్ళైతే భాష రాని వాళ్ళతో ఏం మాట్లాడతాంలే అనుకోము. ఆ మాట చెబుదామని ఆనంద్ వైపు తిరిగితే అతని మొహం మరింత బిగుసుకుపోయి కనిపించింది. నా చూపులో కనిపించిన ప్రశ్నార్థకానికి జవాబుగానేమో అన్నట్టు అటు చూడు కరుగ్గా అంటూ పిల్లల వైపు చూపించాడు. నాకేమీ తేడాగా అనిపించలేదు. మళ్ళీ తనే మాట్లాడాడు. ఏ పాప ఆ బొమ్మను వదలదా? సాయంత్రం ఆటలో కూడా అదేనా? మామూలుగా ఆడుకోకూడదు? వాళ్ళందరూ దాన్ని చూసి ఎంత వెటకారంగా నవ్వుతున్నారో చూడు, చిరాగ్గా లేదు అన్నాడు. అప్పుడు చూశాను పాప చేతిలోని చందనపు బొమ్మని. దాన్ని చూపెట్టి పాప ఏదో చెబుతుంటే మిగిలిన పిల్లలంతా నవ్వుతున్నారు. కానీ అందులో నాకేం వెటకారం కనిపించలేదు. ఏదో చెప్పుకొని హాయిగా నవ్వుకుంటున్నట్టే అనిపించింది. అదే అన్నాను ఆనంద్తో. వెంటనే కయ్యమని లేచాడు. నీకన్నీ అలాగే కనిపిస్తాయి, లేకి మనుషులు లేకి బుద్ధులు. అసలు ఆ బొమ్మని పాప చేతికి ఇవ్వద్దంటే నువ్వెందుకు వినవు? పాప దాన్ని పట్టుకు తిరగడం బాలేదు. కాలనీలో ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? మనం బొమ్మలు కొనలేని వాళ్ళమని అనుకోరా? మా హెడ్ వాళ్ళ ఆవిడ మిసెస్ జోషి మొన్న క్రిస్మస్ పార్టీలో జోక్ చేసింది కూడా. ఏ ఆనంద్, పిల్లకు బొమ్మలు కొనడానికి కూడా ఖాళీ లేదా? లేదంటే ఎందుకు వచ్చిన ఖర్చు అనుకున్నావా? ఒక్కగానొక్క పిల్లగా ఆడపిల్ల మీద డబ్బు ఖర్చు అనుకునే పల్లెటూరు బయతమేం కాదుగా అని. మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. ఇవాళ కేదార్నాథ్ వాళ్ళ కుర్రాడికి అమెరికా నుంచి ఎగిరే హెలికాప్టర్ బొమ్మ తెప్పించాడు. పార్సల్ రాగానే నాకు చూపించి, పిల్లలకు బొమ్మలు కొనడానికైనా టేస్ట్ ఉండాలి బాస్ అన్నాడు. అదేదో జోక్ అయినట్టు అందరూ నవ్వడం. బెంగాలీ వాళ్లకు పొగరని నాకు ముందే తెలుసు. అయినా వాడి మాటలకు ఆఫీసులో తలెత్తుకోలేకపోయాను. అసలు దీనంతటికీ కారణం ఆ ముష్టి బొమ్మ. దాన్ని అవతల పారే ముందు. మాట్లాడినంత వేగంగానూ దడదడా అడుగులేస్తూ ఆనంద్ ఇంటివైపు నడక మొదలుపెట్టాడు. నేను కూర్చున్న చోటు నుంచి లేవలేకపోయాను. అతని మాటలకు నా బుర్ర పనిచేయడం మానేసింది. కట్టుకున్న బట్టలో ఆభరణాలో సామాజిక అంతస్తును సూచిస్తాయని తెలుసు. మరి పిల్లల బొమ్మలు కూడానా? అయినా ఇంత క్షుణ్ణంగా ప్రతి చిన్న విషయాన్ని పరిశీలిస్తారు చుట్టుపక్కల వాళ్ళని నాకు మాత్రం ఏం తెలుసు?
పాపకెందుకో ఆ చందనపు బొమ్మంటే ప్రాణం. అది నేను చిన్నప్పుడు ఆడుకున్నది. ఇంకా చెప్పాలంటే మా నానమ్మ ఆడుకున్నదని నాకు చెప్పిన గుర్తు. చందనం చెక్కతో చేసిన బొమ్మ. బాగా నల్లగా గుడిలో విగ్రహాల్లాగా బరువుగా ఉంటుంది. చిన్నప్పుడు నాకేమైనా దెబ్బలు తగిలితే దాన్ని అరగదీసి వచ్చిన గంధం చల్లగా రాసేది మా అవ్వ. ఆమె జ్ఞాపకంగా ఉంటుందని నేను అత్తారింటికి వస్తున్నప్పుడు తెచ్చుకున్నాను. రెండేళ్ల వయసులో ఎప్పుడో ఒకసారి దాన్ని బీరువాలోంచి తీసి చూపెట్టినప్పటి నుండి అది మా పాప చేతిలోకి చేరిపోయింది. ఒక్క బడికెళ్ళేటప్పుడు తప్ప మిగిలిన సమయమంతా అది పాప చేతిలోనే ఉంటుంది. మా తమ్ముడు, ఆనంద్ వాళ్ళ అక్కయ్య అమెరికా నుంచి వస్తూ ఎన్నో బొమ్మలు తెచ్చిచ్చారు పాప కోసం. ఎందుకో తెలియదు గాని వాటన్నిటికన్నా ఈ చందనపు బొమ్మంటేనే ప్రాణం పాపకి. ఓసారి ఇల్లు సర్దుతూ మా అత్తగారు దీన్ని వంటింట్లో షేడ్ మీద పెట్టేస్తే పాప అన్నం తినడం మానేసింది. ఇంటిల్లిపాది పరుగులు పెట్టి అది ఎక్కడుందో వెతికి తెచ్చేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. కాస్త ఊహ తెలిస్తే రంగురంగుల బొమ్మలేవో కావాలంటుందిలే అనుకున్నాను. కానీ పాప ఎప్పుడూ వేరే బొమ్మలేవీ అడగలేదు. తోటివాళ్ల దగ్గర ఎన్ని రకాలు చూసినా కాసేపు ఆడుకుని వదిలేసేదే గాని తనకు అలాంటివి కావాలని పేచీ పెట్టలేదు. మా కాలనీలో కూడా పోష్ బొమ్మలతో తిరుగుతున్న పిల్లలే ఎటు చూసినా. ఈ పిల్లకు ఆ చందనపు బొమ్మలో ఏం ఆకర్షణ కనిపించిందో తెలియదు మరి. ఇప్పుడు ఈ బొమ్మే ఆనంద్లో ఇంత అసహనానికి కారణమైంది. ఆలోచనల్లోంచి బయటకొచ్చి నిస్సత్తువుగా నడిచి ఇల్లు చేరుకున్నాను. భోజనాలు చేస్తుండగా పాపతో చెప్పాడు ఆనంద్, అమ్ములు, రేపు మనం పెద్ద బొమ్మల షాప్కెళ్ళి నీకోసం మంచి టెడ్డీ బేరు బార్బీ కొనుక్కుందాం, సరేనా? ఎందుకు నాన్న, ఈ బొమ్మ ఉందిగా, అవన్నీ వద్దులే అంది పాప టకీమని. నేను భయంగా ఆనంద్ వైపు చూశాను. అసహనాన్ని అణుచుకుంటున్నాడని అర్థమైంది. అది కాదమ్ములు, అవి ఇంకా చాలా అందంగా మెత్తగా ఉంటాయి. మన పక్కన అతుల్య దగ్గర ఉన్నాయి చూడు, డాక్టర్ కిట్ అలాంటివి. అప్పుడు బాగున్నాయని అన్నావుగా నువ్వు అన్నాడు లాలనగా. అవును నాన్న, అవి చాలా బాగున్నాయి. కానీ నా బొమ్మ కూడా బాగుంది నాన్న. అతుల్య, కౌశిక్ వాళ్ళందరికీ నా బొమ్మ అంటే చాలా ఇష్టం నాన్న. రోజు మేము దీంతోనే ఆడుకుంటాం. ఆనంద సహనం హద్దులు దాటింది. చెప్తే వినవే, నీ బొమ్మ ఏం బాలేదు, నల్లగా దుక్కగా. పొరపాటున చేయి జారి పడిందంటే నీ కాళ్ళు పచ్చడైపోతాయి. అదే టెడ్డీ బేర్ అయితే ఏం కాదు.
ఒక్క క్షణం పాప మొహం చిన్నబుచ్చుకుందేమో అనిపించింది. ఇలాంటప్పుడు నేను మధ్యలో దూరితే ఆనంద్ ఇంకా కరుగ్గా మాట్లాడతాడు. అందుకే నేను నిశ్శబ్దంగా గమనిస్తున్నాను, నా ఆతృతను తొక్కిపెడుతూ. పాప మాత్రం వెంటనే జవాబిచ్చింది. అయ్యో, దాన్ని నేనెందుకు పడేస్తాను నానా? ఎప్పుడూ పడిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటాగా. టెడ్డీ బేర్లు మురికైపోతాయి నాన్నా, అలాంటి వాటితో ఆడితే తుమ్ములు వస్తాయని మా టీచర్ చెప్పింది. ఈ పెడసరం అంతా నీ వల్లే అని విసురుగా నాతో అనేసి లేచిపోయాడు ఆనంద్. ఆ విసురెందుకో అర్థం కాక బిత్తరపోయింది పాప. రేపు సాయంత్రం బొమ్మల షాప్కెళ్ళి నాన్న ఎంచినవి కొనుక్కుందాం, అప్పుడప్పుడు దీనితో కూడా ఆడుకుందుగానివి అని నెమ్మదిగా నచ్చ చెప్పాను పాపకి. చందనపు బొమ్మను పక్కలో పెట్టుకుని కథ చెప్తుండగా నిద్రపోయింది పాప. మర్నాడు పాపను స్కూలుకు తయారు చేయడం, ఆనంద్కి లంచ్ బాక్స్ ఇవ్వడం పనులతో పదింటి వరకు ఊపిరాడనంత పని. అయినా నిన్నటి సంభాషణ చెవుల్లో తిరుగుతూనే ఉంది. ఇద్దరూ మళ్ళీ ఇంటికొచ్చేలోగా ఆ బొమ్మను నేనే లోపలెక్కడో దాచేస్తే సగం సమస్య పరిష్కారం అవుతుందనిపించింది. మరీ అంత పసిది కాదు కనుక పాప కూడా ఇదివరకులా దానికోసం అంత పట్టు పట్టకపోవచ్చు. పిల్లలతో ఆటల్లో పడితే నెమ్మదిగా మర్చిపోతుందేమో కూడాను. ఆలోచిస్తూ పాప పరుపు మీద పుస్తకాల ర్యాక్లోనూ చూశాను. చందనపు బొమ్మ కనిపించలేదు. ఒక్కసారిగా గుండెలో రాయి పడ్డట్టయింది. గబగబా ఇల్లంతా వెతికాను, ఎక్కడా దొరకలేదు. నా చిన్నప్పుడు దాన్ని చేతిలో పెట్టుకుని తిరిగిన రోజులు, నేస్తులతో కలిసి ఆడిన ఆటలు, చేసిన బొమ్మల పెళ్ళిళ్ళు అన్నీ కళ్ళ ముందు కదలాడాయి. కళ్ళలో నీటి పొర కమ్మి మసగ్గా అయిపోయింది. అసలేది బొమ్మ ఎక్కడుంది? మంచాల కిందన, అల్మరాల్లో, సోఫాల వెనుక, పేపర్ల పక్కన చూశాను. ఎక్కడా లేదు. నాలాగే ఆలోచించి నాకు కూడా తెలియకుండా ఆనంద్ ఎక్కడైనా దాచేసాడేమో, వచ్చాక అడగచ్చు. ఆ ఆలోచన వచ్చాక మనసు కాస్త స్థిమితపడింది. మధ్యాహ్నం ఒకటిన్నర కల్లా స్కూల్ బస్ దిగి పాప వచ్చేసింది. అమ్మా, టెన్ డేస్ తర్వాత మా స్కూల్లో ఫంక్షన్ ఉందట, మేము డ్యాన్స్ చేస్తున్నాం తెలుసా, యూకేజీ గర్ల్స్ అండ్ బాయ్స్. ఏ పాట కమ్ములు? It's the time to disco కో ఆ పాటకమ్మా. ఇవాళ మాకు డ్రాయింగు, లెటర్సు, నెంబర్సు ఏమీ నేర్పించలేదమ్మా టీచర్, అందరికీ డ్యాన్సే నేర్పించారు. అప్పుడే నాకు వచ్చేసింది. శ్రీకర్కే బాగా రావటం లేదమ్మా, నెమ్మదిగా చేస్తున్నాడు. శ్రీకర్ ఎవరమ్ములు?
నా డాన్సింగ్ పార్ట్నర్ మా క్లాసేనమ్మా. అప్పుడెప్పుడో తన బర్త్డేకి పవర్ రేంజర్ బొమ్మలున్న టిఫిన్ బాక్సులు పంచాడు చూడు, వాడే. వాడు వీడు అనకూడదురా తల్లి, చక్కగా my friend Srikar అనాలి. అయ్యో మర్చిపోయి అనేశానమ్మా. కానీ శ్రీకర్కి ఫాస్ట్గా చేయడం రావటం లేదు, ఉదయం నన్ను పడేశాడు కూడా ఒకసారి అంటూ వేసుకున్న నీలం పువ్వుల గౌన్ని కాస్త మీదకు జరిపి చూపించింది. మోకాల మీద కొద్దిగా గీసుకుపోయింది. అయ్యో మరి చెప్పలేదే, ఉండు ఆయింట్మెంట్ పెడతాను. వద్దొద్దు, ఆయింట్మెంట్ మండుతుంది, రేపటికి తగ్గిపోతుందిలే. నాతో డ్యాన్స్లో శ్రీకర్ వద్దని చెప్పమ్మా టీచర్కి. ఎందుకమ్ములు, శ్రీకర్కి డ్యాన్స్ రాకపోతే నువ్వు నేర్పిస్తావని టీచర్ అలా నీతో టీం చేశారేమో. నీకు బాగా వచ్చేసిందిగా, నువ్వు నెమ్మదిగా నేర్పించు తనకి. కాదమ్మా, డ్యాన్స్ నేర్పిస్తానని టీం వేయలేదు. మరి నేను నలుపంట కదా, ఆ అబ్బాయి కూడా నలిపేనంట, అందుకని మేమిద్దరం పార్ట్నర్స్ ఉంటామ్మా. పాప మాటలు వింటున్నప్పుడు నా మొహం వివర్ణమవడం నాకే తెలుస్తోంది. మీ మమ్మీ తెల్లగా ఉంటారు, నువ్వేంటో ఇంత నల్లగా, అందుకే శ్రీకర్తో చెయ్యి అందమ్మా టీచర్. అమ్మా నిజంగా నువ్వెంత తెల్లగా క్యూట్గా ఉంటావో, my sweet mummy అంటూ నా మొహాన్ని ముద్దులతో ముంచెత్తి అన్నం తినేసి నిద్రపోయింది పాప. గుండె కలుక్కుమంది. ఒక్కసారిగా వాళ్ళ టీచర్ మీద కోపం వచ్చేసింది. చదువు సంధ్య లేని వాళ్ళైతే పిల్లలతో ఎలా మాట్లాడాలో తెలియదులే అని సరిపెట్టుకోవచ్చు. పిల్లల సైకాలజీని ప్రత్యేకంగా చదువుకుని మాంటిసోరీ స్కూళ్లలో చదువు చెప్తున్న వాళ్ళు సైతం ఇలాగే ఉంటారన్నమాట. పాపకింకా నలుపు తెలుపుల భేదం బాగా తెలియదు. ఆవిడన్న మాటలకు హర్టవ్వాలని కూడా తెలియనంత పసితనపు స్వచ్ఛత. పాప పుట్టినప్పుడే మా దూరపు బంధువు ఒక ఆవిడ, ఇంత తెల్లటి తల్లికి ఇంకా పాచ్చటి పిల్ల పుడుతుందనుకున్నానే, ఇదేమిటి నల్లగా ఇలాంటి పిల్ల అంటూ బుగ్గలు నొక్కుకుంది. నా చూపుల్లో భావం గ్రహించిన అమ్మ ఆవిడని దూరంగా తీసుకెళ్ళిపోయింది. నలుపంటే ఈ రోజుల్లోనూ ఇంత చిన్న చూపని అప్పటిదాకా తెలియలేదు నాకు. నాకేమీ తినాలనిపించలేదు. అన్యమనస్కంగా కూర్చున్నా. పాప చందనపు బొమ్మ అడుగుతుందేమో, అడిగితే ఏం చెప్పాలన్న ఆదుర్దాకు టీచర్ అన్న మాటలు తోడై మనసు వికలమైపోయింది. కాలింగ్ బెల్ మోగింది. రెండు గంటలు పర్మిషన్ పెట్టి ముందొచ్చేశాను, నువ్వు పాప రెడీ అయితే బేగంపేటలోని టాయ్లాండ్కి వెళ్ళొద్దాం అంటూ వచ్చాడు ఆనంద్. కారులో మా కాలనీ గేటు దాటుతుంటే ముందు సీట్లో నా ఒళ్ళో కూర్చున్న పాప ఉన్నట్లుండి వాచ్మెన్ గదివైపు తదేకంగా చూడడం నేను గమనించాను. ఏం చూస్తోందో అనుకున్నాను గానీ పెద్దగా పట్టించుకోలేదు.
టాయ్లాండ్ పేరుకు తగినట్టే ఉందా దుకాణం. ఎన్నెన్ని బొమ్మలో, పెద్దవాళ్లకే మనసు ఆగనంతటి అందమైన బొమ్మలు, ముట్టుకుంటే మాసిపోతాయేమో అన్నంత తెల్లటి టెడ్డీ బేర్లు, రంగురంగుల సాఫ్ట్ టాయ్స్, మొత్తం షాప్ అంతా ఏసీ, అడుగడుగునా సహాయం అందించే షాప్ కీపర్లు, పిల్లల వయసుల వారీగా విభాగాలు, మళ్ళీ ఆడపిల్లలకు మగపిల్లలకు వేరే. ఆడపిల్లల దానిలో బార్బీలు, కిచెన్ సెట్లు లాంటివైతే మగపిల్లల విభాగంలో స్పైడర్ మ్యాన్లు, కార్లు, బైకులు. కొనాలే గాని లక్ష రూపాయలు పైబడిన బొమ్మలు కూడా ఉన్నాయి అక్కడ. తక్కువలో తక్కువ ఐదు వందలు పెట్టిందే ఏమీ రాదు. తల్లిదండ్రులతో వచ్చిన పిల్లలు వాళ్ళు ఎంచుకోవడాలు అసలు మన దేశంలో ఉన్నట్టే అనిపించలేదు అక్కడ వాతావరణం. చిన్నప్పుడు రిమోట్తో నడిచే కారు కోసం మా తమ్ముడు పెట్టిన పేచీ గుర్తొచ్చింది. అప్పట్లో అది పాతిక రూపాయలేమో. పాప అన్ని బొమ్మల్ని ఆనందంగా చూస్తోంది కానీ ఎక్కడా ఆగటం లేదు. దాని వెనకే మేమిద్దరం నడుస్తున్నాం. అక్కడికి ఆనంద్ దాన్ని అప్పుడప్పుడు ఆపి, ఇది బాగుంది కదా అమ్ములు, అది చక్కగా ఉంది కదా, ఇలా అడుగుతూనే ఉన్నాడు. దేన్ని ఇది కావాలి అని అడగలేదు పాప. చివరకు ఆనందే నాలుగైదు రకాలు కొన్నాడు. నల్లటి జడలున్న చిన్నపిల్ల బొమ్మ ఒకటి, తెల్లటి కుందేలు, పసుపుపచ్చని గౌనేసుకున్న బార్బీ, ఇలా ఏవేవో. బిల్లు ఆరున్నర వేలకు పైగానే తేలింది. పరీక్షగా చూస్తే పాప మొహంలో అతను ఆశించిన వెలుగేం కనిపించలేదు. ఏదో పరధ్యానంగా ఉన్నట్టు అనిపించింది. దగ్గరే ఉన్న రెస్టారెంట్లో డిన్నర్ కూడా ముగించేసి కారు ఎక్కుతుంటే ఆనంద్, అమ్ములు ఐస్ క్రీం తింటావా అని అడుగుతూనే పక్కన ఓ పెద్ద దుకాణం దగ్గర ఆపాడు. తిన్నాక సిటీని దాటి ప్రశాంతంగా ఉన్న మా రోడ్డు దగ్గరలోకి వచ్చేశాం. వెనక సీట్లో కూర్చున్న పాప ఏమీ మాట్లాడకపోయేసరికి నిద్రలోకి జారుకుందేమో అనుకున్నా. బొమ్మలున్న బ్యాగ్ దాని పక్కనే ఉంది. నెమ్మదిగా ఆనంద్ మాట్లాడాడు. అమ్ములు నిద్రపోతున్నావా? లేదు నాన్న, లైట్లు చూస్తున్నా. అమ్ములు, మన ఇంట్లో ఉన్న చందనపు బొమ్మ నల్లగా ఉంది. పైగా దానిదొక చెయ్యి విరిగిపోయింది కూడాను. మరిప్పుడు మనం ఇన్ని కొత్త బొమ్మలు కొనుక్కున్నాం కదా, పాతది వాచ్మెన్ కూతురికి ఇచ్చేద్దాం, సరేనా? ఆనంద్ అనునయంగా అంటున్నప్పుడు మా చందనపు బొమ్మ ఎక్కడికి చేరుకుందో అర్థమై తుళ్ళిపడ్డాను. పాప ఏం జవాబు చెప్తుందోనని భయం వేసింది. పాప ఏమీ మాట్లాడలేదు. ఆ చీకట్లో దాని మొహం, కళ్ళు నాకేం కనిపించలేదు. ఇప్పుడెలారా దేవుడా, ఇంటికెళ్ళగానే నా బొమ్మేది అని ఇది అడక్క మానదు. ఆనంద్ గొడవ చేయక మానడు. ఈ విషయంలో సయోధ్య ఎలా సాధ్యం? సన్నగా తలనొప్పి మొదలైంది. పార్కింగ్ ఏరియాలో కారు పెట్టేసి దిగిపోయి లిఫ్ట్ వైపు అడుగులేస్తుండగా పాప నోరు విప్పింది.
నాన్నా, ఎప్పుడైనా నాకు ఒక చెయ్యి విరిగిపోతే నువ్వు నన్ను డస్ట్బిన్లో వేసేస్తావా నాన్నా? పోనీ వాచ్మెన్కి ఇచ్చేస్తావా ఇంకా? గురిచేసిన బాణంలా వచ్చిన పాప ప్రశ్నకు నా తలలో బాంబు పేలినంత శబ్దం వచ్చింది. ఫ్లోర్ నెంబర్ నొక్కడానికి పైకి లేచిన ఆనంద్ చెయ్యి కిందకి జారిపోయింది. అనుకోని ఈ ప్రశ్నకు అతను ఎలా స్పందిస్తాడో అని నాకు భయం వేసింది. చూస్తే అతను ఒక్కసారిగా పాలిపోయినట్టయిపోయాడు. ఇంటి తాళం తీస్తున్నప్పుడు అతని చెయ్యి ఎందుకో పట్టు తప్పింది. ఎవ్వరం మాట్లాడుకోలేదు. బొమ్మలున్న సంచిని అక్కడే హాల్లోని సోఫాలో పెట్టేసి పాప లోపలికెళ్ళి గౌను మార్చేసుకుంది. ఓ అరగంట తర్వాత నెమ్మదిగా నా పక్కకొచ్చి పడుకుంది. కాసేపయ్యాక అమ్మా అమ్మా అని పిలిచింది. పడుకున్నావా అమ్మా గుసగుసగా అడిగింది. మూసుకున్న నా కంటి చివర జారుతున్న నీటి బొట్టు పాపకు కనిపించే అవకాశం లేదు. ఆనంద్ కూడా నిద్రపోలేదని నాకు తెలుసు. లేదమ్ములు, చెప్పు. దాని చిన్న చెయ్యి నా పొట్ట మీద మృదువుగా రాస్తోంది. అమ్మా, మరేమో నేను చందనం బొమ్మకు రోజూ స్నానం పోస్తాను, బట్టలేస్తాను, చక్కగా తలదూవుతాను, ఏబీసీడీలు చెప్తాను, పాటలు పాడతాను. నేను దాని ఫ్రెండ్ అమ్మా. కాదు, అసలు నేను దాని మమ్మీని. నేను నల్లగా ఉన్నా నువ్వు నన్ను బయటపడేయలేదుగా మరి. పాప గొంతు జీరపోయింది. చివరి మాటతోనే వెక్కి వెక్కి ఏడ్చేసింది. భయంకరమైన సుడిగా లేదో ఊపిరాడకుండా కమ్మేసినట్టు నిలువెల్లా వణికిపోతుంది. నాకు హోరున ఏడుపొచ్చేసింది. రెండు చేతులు పాప చుట్టూ వేసి నాలోకి పొదువుకున్నాను. లేదమ్ములు, ఏడవకు ఏడవకే, రేపొద్దున్న బొమ్మను తెచ్చేసుకుందాం. నా ఏడుపునే నియంత్రించుకోలేకపోయాను. నాన్న మళ్ళీ పారేస్తాడేమో మరి. ఆనంద్ పక్కదిగి లైట్ అయినా వేయకుండా ఒక్క అంగలో పాపం చేరుకున్నాడు. సారీ బంగారు తల్లి, I'm sorry Ammulu, extremely sorry అంటూ దాన్నెత్తుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఇది చందనపు బొమ్మ కథ. చందనపు బొమ్మల హృదయాలని గాయపరచొద్దు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.